జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి నమస్కారం. మేషరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో మీ యొక్క ఆయుర ఆరోగ్యాలు అన్ని విధాలుగా బాగుండి అనుకున్న పనులు జరిగి క్షేమదాయకంగా మీరు జీవించాలని భగవంతుని ప్రార్థన చేస్తూ, ఈ మేషరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి వారికి ఈ నూతన సంవత్సరమైనటువంటి రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు అన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ వీడియోను మీరు చివరి వరకు చూడగలిగితే మనకి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ, మనుషుల యొక్క ప్రవర్తన విధి విధానాల్లో ఎలా మెసులుకోవాలనేది, ఈ సంవత్సర వారిలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఏ ఏ అంశాల మీద డిపెండ్ అయి ఉంటారనే దాని గురించి పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు కూడా పూర్తిగా వీక్షించగలరు. ఈ మేషరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి వారిలో అక్షయ నక్షత్రము నాలుగు పాదాలు కలిగిన వారు, భరణి నక్షత్రము నాలుగు పాదాలు, కృతికా నక్షత్రము ఒకటో పాదానికి సంబంధించినటువంటి ఈ మేషరాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఇరువురుకు కూడా ఈ సంవత్సర కాలం అంతా కూడా సమానమైనటువంటి జీవన విధానము నడిచేటటువంటి ప్రక్రియ ఈ క్రోధినామ సంవత్సరంలో ఉంటుంది. ఆడవారిలోనూ పురుషులలోనూ ఇరువురిలో కూడా ఇటు బతుకు తెరువుకు సంబంధించి కానీ, ఉద్యోగ స్థితిగతులకు సంబంధించి కానీ, వ్యక్తిగత ఆరోగ్యాలకు సంబంధించినటువంటి అంశాలలో కూడా సరిసమానంగానే ఈ సంవత్సర కాలం వీరికి నడుస్తుంది. కనుక ప్రతి విషయంలోనూ కుటుంబ బాధ్యతలను స్త్రీ పురుషులు ఇరువురు కూడా పంచుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. అంటే భార్యాభర్తల్లోనూ, కుటుంబంలో తల్లిదండ్రుల్లోనూ భర్త మీద డిపెండ్ అవ్వటం కానీ, అలాగనే భార్య మీద డిపెండ్ అవ్వటం కానీ, అలా కాకోకుండా ఇరువురు సరిసమానంగా కూడా వారు వారు చేయవలసినటువంటి వృత్తిపరంగా వారు తీసుకున్నటువంటి ఏదైతే బాధ్యతలు ఉంటాయో అవి సమానంగానే ముందుకు నడుస్తారు. పేరు ప్రఖ్యాతలు, కుటుంబ పరిస్థితులు, బిడ్డల యొక్క పరిస్థితులు, ఆర్థిక స్థితిగతి పరిస్థితులు కూడా సమానమైనటువంటి భారాన్ని మోసి ముందుకు తెచ్చుకోగలిగినటువంటి పరిస్థితులు స్త్రీ పురుషులు ఇరువురిలో ఉండటం కూడా చాలా ముఖ్యంగా ఈ సమయకాలంలో తెలియపరచవచ్చు. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఈ సంవత్సర కాలం అంతా మీరు చేసేటటువంటి పనుల మీద, చేయగలిగేటటువంటి వృత్తి మీద కాస్త అశ్రద్ధతగా సాగేటటువంటి ప్రయాణాలు, ఎవరైతే మీకు సహాయం చేస్తారో, ఎవరైతే సహాయం చేస్తారని నమ్ముతారో, మీరు ఎవరినైతే దగ్గర తీస్తారో, ఎవరికైతే సహాయం చేయగలిగిన వారే ఉంటారో వారి నుండే మీకు కొన్ని ఇబ్బందులు, విభేదాలు, సమస్యలు తలెత్తటము, ఒకరిని నమ్మి వ్యాపారంలో జాయింట్గా ఉండటం కానీ, బిజినెస్లో ఒకరితో పార్ట్నర్స్గా ముందుకు వెళ్ళటం కానీ, మీ వ్యక్తిగత విషయాలను నమ్మి ఎవరికైతే మీరు చనువుగా స్నేహంగా చెప్పుకొని ఉండుంటారో అటువంటి వారి వలన మీకు నమ్మక ద్రోహం జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. కాబట్టి ఎప్పటికీ కూడా మనము ఒకరి మీద పూర్తిగా డిపెండ్ అయ్యి ఒకరిని నమ్మి గుడ్డిగా బలం బలహీనతలు చెప్పేటటువంటి ప్రక్రియలు కానీ అటువంటి పరిస్థితులు కానీ ఈ సమయం చేయటం అనేది మీకు ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. కాబట్టి స్నేహాల పట్ల, స్నేహితులతో ఉండేటటువంటి జాగ్రత్తల పట్ల వీలైనంత వరకు దూరంగా ఉండటము, చెప్పదగే అంశం ఉన్నప్పటికీ కూడా ఎదుటివారిని రహస్యాన్ని తెలుసుకోవడమే తప్ప మీ వ్యక్తిగత రహస్యాలను తెలియపరచడము ఈ సంవత్సర కాలం చాలా వరకు నిషిద్ధం. కనుక ఎందులోనూ కూడా అధిక నమ్మకంతోనూ గుడ్డిగా నమ్మి బంధుమిత్రులైన అయి ఉండొచ్చు, అన్నదమ్ములైన ఉండొచ్చు, తోటి స్నేహితులైన ఉండొచ్చు, స్త్రీ పురుషుల మధ్య స్నేహాలు, పురుషులలోని పురుషులకి, స్త్రీలలోని స్త్రీలకి, ఈ రకమైనటువంటి స్నేహాలలో కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎదుటివారిని నమ్మి వారు చెప్పింది వాస్తవం అనుకొని మీరు ఎటువంటి చెకింగ్ లేకుండా, ఎటువంటి విధంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోకోకుండా అలా వారిని నమ్మి ముందుకు పోవటం వలన నిట్ట నడి సముద్రంలో సుడిగుండంలో పడేటటువంటి ప్రక్రియలు జరుగుతాయి. కాబట్టి ఈ వ్యవహారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇకపోతే ఆదాయ పరంగాను, ఖర్చు పరంగాను, సుఖపడే యోగము, అవమాన పరంగాను ఈ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి పరిశీలించినట్టయితే గత సంవత్సరంతో కాలంతో పాటు పోలిస్తే ఈ సంవత్సరంలో మీకు బతుకు తెరువుకు సంబంధించినటువంటి ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో, అంటే మీకు ఇన్కమింగ్ స్టోర్స్, అంటే మీకు ఏదైతే ఆదాయం వచ్చి నిలకడ పడి మీరు సంపాదించేటటువంటి ధనము కానీ, మీరు సంపాదన నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నంలో చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో వీటికి సంబంధించి అంటే ఈ సంవత్సర కాలం అంతా కూడా ఆదాయము మీకు రెండు భాగాలుగాను, ఖర్చు అనేది నాలుగు భాగాలుగాను, పేరు ప్రఖ్యాతలు నలుగురులో తెచ్చుకునేటటువంటి పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటివి మాత్రము ఐదు భాగాలుగా, తర్వాత అవమానము, పరిస్థితి స్థితిగతులు కొంచెం మనకు వ్యతిరేకంగా జరిగేటటువంటి పరిస్థితులు ఏడు భాగాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ ఆదాయానికి సంబంధించి కేవలం రెండే భాగాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సర కాలంలో ఆర్థిక పరంగా పరిస్థితులు ఎలా ఉంటాయో అనేటటువంటి అనుమానానికి మీరు పోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆదాయం అనేది తక్కువగా ఉన్నప్పటికీ మీరు చేయదగినటువంటి పనుల్లో, చేయవలసినటువంటి బతుకు తెరువు సంబంధించిన కార్యక్రమాలలో మాత్రము పెండింగ్ లేకుండా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు మాత్రం ముందుకు తెచ్చేటటువంటి పరిస్థితులు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అదే మాదిరిగా మీకు సుఖపడేటటువంటి యోగము ఈ మాసకాల ఈ సంవత్సర కాలం అంతా కూడా మీరు దర్జాగా సుఖపడేటటువంటి యోగము తక్కువగా ఉండటము, తర్వాత శ్రమించగలిగేటటువంటి పరిస్థితులు, కష్టించగలిగేటటువంటి పనులు, మీ శ్రమకు తగ్గటువంటి ప్రయత్నంతో కష్టంతో కూడినటువంటి ప్రయత్నాలు మాత్రం ఎక్కువగా జరిగేటటువంటి ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా మీరు రిలాక్స్ అవ్వటానికి, సేద తీర్చుకోవడానికి, పర్వాలేదులే కాస్త మనం టయాన్ని స్పెండ్ చేసుకొని మనం టయాన్ని వేస్ట్ చేసుకున్నా మనకి ఎటువంటి ఇబ్బంది లేదులే అనేటటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా మీకు దగ్గర అవ్వవు. ఎప్పుడూ కూడా కుటుంబ పరిస్థితుల నుంచో బతుకు తెరువు పరిస్థితుల నుంచో ఏదో ఒక విధంగా పరిగెట్టేటటువంటి ప్రయత్నాలే ఈ సంవత్సర కాలంలో మాత్రం మీకు అధికంగా ఉండేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే ఖర్చు కూడా విపరీతంగాను మీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కడా కూడా ఉదయం లేచి చీకటి పడేంత వరకు, ఒక రోజు గడిచేంత వరకు కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఖర్చును పొదుపు చేయాలని ప్రయత్నాలు చేసినప్పటికీ ఏదో ఒక విధమైనటువంటి ఖర్చులు పెరగటము, అనవసరమైనటువంటి ఊహించలేనటువంటి ఖర్చులు ఎదురవటము, ఈ రోజున ఈ ఖర్చు మనకు ఉంటుంది అని గెస్ చేయలేనటువంటి ఖర్చులు కూడా విపరీతంగాను మీ చుట్టూ తిరిగేటటువంటి ప్రక్రియ ఈ మేషరాశి కలిగినటువంటి జాతకులకి ఈ రెండు వేల ఇరవై ఐదులో అధికంగా ఉండటం కూడా చాలా విశేషము. అలాగే అవమానానికి సంబంధించిన వ్యవహారాలు అంటే కుటుంబ వ్యక్తుల నుంచి కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ, బంధుమిత్రుల పరంగా కానీ కొన్ని అవమానాలు, విభేదాలు, ఇబ్బందులు కూడా తరచూ అడపాదడపా మీకు ఎదురయ్యేటటువంటి ప్రక్రియలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి మీరు కొంతవరకు ఈ మాస ఈ సంవత్సర కాలం అంతా కూడా కొంచెం అవమానాలకు సంబంధించినటువంటి అప్పుడప్పుడు ఒడిదుడుకులు ఎదుర్కొనేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి అందును కూడా తగిన జాగ్రత్తతో నడుచుకోవటం ముఖ్యం. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఈ ఆదాయము ఖర్చు పరంగా ఇలా ఉంటే మీకు బతుకు తెరువుకు సంబంధించి కానీ వ్యక్తిగత జీవితాలు, కుటుంబ వ్యవహారాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో ఈ మేషరాశి కలిగిన వారి గురించి మనం పరిశోధించినటువంటి విషయాలు తెలిసినవి ఏమిటంటే, ఆర్థిక పరంగాను మీకు కొంత రాబడులు రావాల్సిన ఆదాయాలు కొంత అటు ఇటుగా ఉన్నప్పటికీ ముందస్తు బతుకు తెరువుకు సంబంధించినటువంటి సూచనలు తీసుకోవటము, గతకాలంతో పోలిస్తే ఈ సమయకాలంలో మీరు కాస్త నిలకడ పడేటటువంటి యోగ్యత, అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మిమ్మల్ని మీరు బలపరుచుకోవడానికి మనిషికి ఫైనాన్షియల్గా చాలా వరకు బలంగా ఉండటం చాలా ప్రథమం. అటువంటి రుణాలకు సంబంధించి అప్పులు తీరేటటువంటి ప్రక్రియలకు సంబంధించి ఈ సంవత్సర కాలం మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి ఘట్టంగా మారుతుంది. కనుక కీలకమైనటువంటి నిర్ణయాలు బతుకు తెరువు సంబంధించినటువంటి అంశాలలో తీసుకోవటము, అలాగే ఆర్థిక స్థితిగతి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు బలంగా నిలబడుచుకునేటటువంటి విధంగా ముందుకు వెళ్ళటము, మీరు ఎక్కడా కూడా రియలైజ్ అవ్వటం కానీ రిలాక్స్ అవ్వటం కానీ లేకోకుండా ఏప్రిల్ మే వరకు కూడా తప్పకుండా మీరు కృషి చేయాల్సినవి, పట్టుదలతో ముందుకు వెళ్లాల్సినవి, ఎక్కడా వెనక తిరిగి చూసే ప్రయత్నం లేకోకుండా మీరు షార్ప్గా ఫాస్ట్గా ముందుకు వెళ్ళగలిగేటటువంటి ప్రక్రియలు సమయము కాలము మీ జాతక రీత్యా ప్రభావము కూడా జరుగుతుంది. కనుక దాన్ని బట్టి వీలైనంత వరకు ఎంతవరకు మీరు ఆర్థిక పరంగా మిమ్మల్ని మీరు బలపరుచుకోవడానికి వీలు పడుతుందో అంతవరకు బలపరుచుకునే ప్రయత్నాలు చేసుకోవడం చాలా మంచిది. అది వ్యాపారంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ, మీ బతుకు తెరువులో మీకు ఏదైతే ముందుకు రాణించగలిగినటువంటి అంశాలు ఉన్నాయో ఆ తరహా అంశాలలో కానీ తప్పకుండా ఏప్రిల్ మే మాసం వరకు కూడా మీరు చేసేటటువంటి కష్టాన్ని చక్కటి ఫలితాలని, అనుకూలతమైనటువంటి మీ యొక్క స్థితిగతిని బలపరచడానికి కావాల్సినటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ప్రక్రియలో తప్పకుండా ముందుకు వెళ్ళండి. అలాగే బతుకు తెరువుకు సంబంధించినటువంటి వ్యవహారాలతో పాటు రుణబాధలు, అప్పులు గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బయటపడేటటువంటి యోగం కూడా చాలా ఉంది. అదే మాదిరిగా వ్యక్తిగత జీవితాలలో కొన్ని కొన్ని బయటకు చెప్పుకోలేకుండా నలుగుతున్నటువంటి అంశాలు కొంతమందికి ఉంటూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఇంట్లో భార్యాభర్తల మధ్య సమస్యలు, పిల్లల పెళ్ళిళ్ళు జరగక, సంతానాలు సంతానాలు జన్మించక, తర్వాత కుటుంబంలో తల్లిదండ్రులు కానీ బిడ్డల మధ్య కానీ ఒకరికొకరికి పొంతన నొసగక, ఇంట్లో ఉన్నటువంటి వారు గొడవలు, ఇబ్బందులు, కలహాలు, గొడవలు ఇటువంటివి ఏ అయితే కొన్ని ప్రయత్నాలు జరుగుతూ మానసికమైన ఆందోళనతో ఏం జరుగుతుందా తెలియనటువంటి అయోమయం జగన్నాథం అనేటటువంటి స్థితిలో మీరు ఏదైతే కొన్ని మానసికమైనటువంటి బాధాకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, అంటే మనిషి జీవితంలో అనారోగ్యం కలిగినప్పుడు ఆ మనిషి జీవితానికి ఎంత చెడు జరుగుతుందో, పరిస్థితులు స్థితిగతులు మానసికమైన ఆవేదన కలుగుతున్నప్పుడు కూడా ఆ మనిషి జీవితానికి అంతే చేటు ఎదురవుతుంది. కాబట్టి ఈ పరిస్థితి కుటుంబ వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాలు మిమ్మల్ని మీరు ఆలోచించదగి బాధించగలిగి కొంత దుఃఖించబడుతున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సర కాలంలో మీకు జూన్ నాటి వరకు గట్టెక్కేటటువంటి పరిస్థితులు చాలా అధికంగా ఉండటము, వివాహాలకు సంబంధించిన విషయాలు, పిల్లల క్రమశిక్షణలు, పిల్లల తల్లిదండ్రుల మాటలు వినేవి, పిల్లల జీవితాలకు సంబంధించి పెళ్ళిళ్ళు, ఇతర దేశాలకు వెళ్ళేవి, విదేశాలకు వెళ్ళేటటువంటి కార్యక్రమాలు, ఈ తరహా పనుల వలన చాలా కాలంగా ఇంట్లో ఏదో ఒక మూలన మనం ఒక పాత వస్తువును మూలన పడి అలా పాడైపోయినట్టుగా ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఏదైతే ఒక సమస్య వలన మనము ఏదో తెలియని బాధతో లాక్కుంటూ ముందుకు వెళ్తూ అది అవుతుందా కాదా అనేటటువంటి వ్యవహారాలతో ఉన్నవన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు చాలా చక్కగా మంచి మంచి ఫలితాలని, మంచి రిజల్ట్ ఏర్పడే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి మన జీవితంలో ఒక్కొక్కరికి జాతకంలో ఏదైతే రాసి ఉంటుందో అలాగే జరుగుతుంది అంటానికి వీలు లేదు. అలాగని మనం ఈరోజు ఇది చేయాలనుకున్నాం, ఇది ఖచ్చితంగా జరుగుతుంది అనుకుంటే అది జరిగేంత వరకు కూడా నమ్మకం ఉండదు. కానీ వ్యక్తిగత పరిస్థితుల్లో ఏదైతే మీ జీవిత విధానాలలో ఒక సమయకాలం ఇందులో మీకు బాగుంటుంది అనుకున్నప్పుడు దానిని మీరు అదంతటా అది జరుగుతుందనేటువంటి అంశానికన్నా దాన్ని మీరు ఎలాగైతే పునరుద్ధరణ చేయాలి, ఆ పనిని ఎలాగైతే మీరు తిరిగి లైన్లో పెట్టి దానిని మీరు విజయం సాధించాలనుకున్నటువంటి అంశం ఏదైతే ఉంటుందో దాంట్లో మీ కృషి పట్టుదల కూడా ఈ సంవత్సర కాలంలో చేయటం చాలా ప్రథమం. కాబట్టి మీరు కృషితో చేయగలిగేటటువంటిది, కాన్ఫిడెన్స్తో చేయగలిగేటటువంటి తప్పకుండా జరుగుతుందిలే అని ఒక మంచి థాట్స్తో మీరు ముందుకు వెళ్ళగలిగేటటువంటి ప్రయత్నాల వలన మంచి మంచి శుభప్రదమైనటువంటి విషయాలు కూడా తప్పకుండా మీకు ఎదురవటం కూడా చాలా మంచిది. అలాగే ఈ సంవత్సర కాలం అంతా కూడా శత్రువులతో కానీ, తర్వాత వాగ్వాదాలకి గొడవలకు వెళ్ళేటటువంటి కార్యక్రమాల మీద కానీ ఎక్కువగా దృష్టి పెట్టకూడదు. వీలైనంత వరకు మీకంటే బలహీనుడైనప్పటికీ మిమ్మల్ని ఒక మాట అన్నా వాటిని పడి సైలెంట్గా పక్కకి పోయే ప్రయత్నం చేసుకోవటం. ఒక వ్యక్తి మిమ్మల్ని తరుముతున్నా మీ ఎంట పడుతున్నా కానీ మనము ఎదురుపడి యుద్ధం చేసేదానికన్నా కూడా పక్కకి వెళ్ళి ఆ వ్యక్తి కంట పడకోకుండా కొంత మనము ఆ సమస్య నుంచి బయటపడగలిగేటటువంటి విధంగానే మీరు నడుచుకోవటము అది చాలా మంచిది. ఇంకా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఉద్యోగాలు ప్రయత్నాలు చేసేవారికి, వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి, నూతన వ్యాపారాలు చేయాలనుకునే వారికి, గతంలో పడిన కష్టానికి ఫలితం రాలేదు అనే బాధతో ఉన్నటువంటి వారు, ఎన్నో ఉద్యోగ ప్రయత్నాలు చేసినా స్త్రీలలో పురుషులలో ఆ సంబంధించిన ఉద్యోగ పరిస్థితులు రాక వేదన పడేటువంటి వారు ఈ సమయకాలం అందు తప్పకుండా మీకు మంచి మంచి ఉద్యోగ ఆపర్చునిటీస్ మీకు రావటము, ఉద్యోగాలకు సంబంధించిన మంచి అవకాశాలు మీకు పొందటము, వ్యాపారస్తులలో గతంలో పడిన దుఃఖం, మీ మనసులో ఉన్నటువంటి ఏడుపు కూడా ఈ సంవత్సర కాలం మీకు సంతోషంగా మారుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం ఏదైతే ఉంటుందో మిమ్మల్ని మీరు గుర్తుంచుకోదగిన విధంగా మీ బాధలకి కష్టాలకి గతకాలంతో పాటు ఈ సమయకాలంలో పర్వాలేదు, ఈ సంవత్సర కాలం అంతా కూడా కొంతవరకు మనం మనశ్శాంతిగానే బతికాము, సంతోషకరంగానే పాజిటివ్గానే ఉన్నాము అనేటటువంటి విధమైనటువంటి రీతిలో మీ యొక్క ప్రవర్తనలు విధానాలు తప్పకుండా మంచి జరుగుతుందని మాత్రం చెప్పవచ్చు. అలాగే ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే, నలుగురు కలిసి ఉన్నటువంటి కుటుంబంలో కొంతమంది గొడవలతో విడిపోయిన వారు కానీ, భార్యాభర్తలు ఒకరికొకరికి పొంతన లేకుండా విడిపోయి కోర్టులు గొడవలు సమస్యలు ఈ తరహా తిరుగుతున్నటువంటి వారు కానీ, అలాగే కొంతమందికి అప్పులు కట్టలేక ముఖాలు చాటేస్తూ బాధాకరంతో జీవిస్తున్నటువంటి వారికి కూడా మంచి మంచి అవకాశాలు, అంటే రుణబాధలు తీరటము, దూరమైనటువంటి భార్యాభర్తలు తిరిగి కలవటము, తర్వాత కోర్టు సమస్యలకు సంబంధించి భార్యాభర్తల విడాకులు, డైవర్సు, కోర్టులో ఏదైనా కొన్ని కేసులు, వాటి వలన తరచూ కొన్ని ఇబ్బందులు పడి తిరుగుతున్నటువంటి వ్యవహారాలు కూడా ఒక కొలిక్కి వచ్చేటటువంటి ప్రక్రియ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర కాలంలో మేషరాశి కలిగిన వారు జరుగుతుందని చెప్పవచ్చు. సమాజంలో మీరు ఏదైతే ఒక సమస్యను మనసులో పెట్టుకుని నలుగురితో పాటు ఫ్రీగా హ్యాపీనెస్గా లేరో, ఆ సమస్య ఏదైతే మిమ్మల్ని బాధ పెడుతూ అలా నలుగురితో ప్రశాంతంగా లేకుండా చేస్తుందో ఆ తరహా సంబంధించిన సమస్య కూడా ఈ సమయకాలం నుంచి మీరు బయటపడటము, అది మీకు అనుకూలంగా మారటం కూడా జరుగుతుంది. కొంతమేర కుటుంబంలోనూ సమాజంలోనూ మంచి గౌరవ మర్యాదలు కూడా మీకు తప్పకుండా ఈ సంవత్సర కాలం దక్కుతాయని చెప్పవచ్చు. ప్రత్యేకంగా మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడేటటువంటి ప్రక్రియ కూడా జరుగుతుంది. అలాగే స్త్రీ పురుషులలో కూడా కొంతమంది విడిపోవడానికి సిద్ధంగా ఉన్నవారు, తరచూ గొడవలు పడుతున్నటువంటి వారు, ఆరోగ్య స్థితిగతి పరిస్థితులు బాగోలేక నిత్యము మందులు మాకులు వాడుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఏవో కొత్త కొత్త రోగాలతో ఇబ్బందులు పడుతూ మీ వ్యక్తిగత ఆరోగ్య పరిస్థితులు కూడా మీకు కంట్రోల్ అవ్వక వేదన పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటికి కొన్ని శాశ్వత పరిష్కారాలు దొరకటము, ఆరోగ్య సమస్యల నుంచి పూర్తిగా కొంతవరకు బయటపడేటటువంటి ప్రక్రియలు జరగడం జరుగుతుంది. పిల్లల వలన సంతానం లేకుండా బాధపడే తల్లిదండ్రులకు శుభవార్తలు వినే యోగం జరుగుతుంది. పిల్లలు సరిగా కంట్రోల్ లేక వాళ్ళ చదువుల గురించి బాధపడుతున్న తల్లిదండ్రులకు కూడా అనుకూలత ఏర్పడుతుంది. అదే మాదిరిగా కొన్ని శుభ కార్యక్రమాలు, పెళ్లిళ్ళు, వివాహాలకు సంబంధించిన పనులు ఈ సమయకాలంలో మంచి మంచి అనుకూలతతో, అంటే గతంలో జరగని దానికన్నా ఇప్పుడు ముడిపడిందే మంచిది, అంటే ఇంతకు ముందు మనం తొందరపడకుండా ఉండటమే మంచిది, అంటే ఇంతకు ముందు జరిగిన సంవత్సరంలో ఎప్పుడెప్పుడు జరుగుతుందా, ఎలా అవుతుందా, అవుతుందా కాదా అని ఏదైతే మనకు బాధ ఉందో అది ఈ సంవత్సర కాలంలో ఒకప్పుడు ఆగటమే మంచిదైంది, ఇప్పుడు ఇంకా చాలా మంచి సంబంధం సెట్ అయింది అనేటటువంటి తీరులో మీకు బాధని మర్చిపోయేటటువంటి ఆనందాన్ని ఇవ్వగలిగేటటువంటి ప్రక్రియలో ఈ సంవత్సర కాలం మంచి వివాహాలకు సంబంధించినవి కానీ, పిల్లల పెళ్లిళ్ళు ముడిపడేవి కానీ, శుభ కార్యక్రమాలు సెట్ అయ్యేవి కానీ, మంచి బంధుమిత్రులతో విందు వినోదాలలో పాల్గొనే ప్రక్రియలు కానీ సంవత్సర కాలంలో జరగటము చాలా మంచి దివ్యంగా ఉంటుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో పూర్తిగా బతుకుదెరువు పట్ల, కుటుంబ పట్ల, వ్యక్తిగత జీవితాలతో పాటు ఎలాగైతే మీకు జాగ్రత్తలు, ఏ విధమైతే మీరు అనుకూలతలు మీకు ఎలాగైతే మంచి జరిగే అవకాశం ఉన్నాయో, శత్రువుల విషయాలలోనూ అలాగే వాహన ప్రయాణాల విషయాలలోనూ ఈ సంవత్సర కాలంలో ఎక్కువగా మీకు ఎదురు దెబ్బలు తగిలే ప్రమాదం కూడా ఉంది. అంటే శత్రువులు కూడా మొదట్లో మీకు చెప్పినట్టుగా మీ వెంపట పడేటటువంటి వారు, తర్వాత మనం చేయనటువంటి తప్పుల మీద లేనిపోయినటువంటి అపనిందలు అపవాదాలు పడే ప్రమాదాలు, అదే మాదిరిగా ఏదో తెలియనటువంటి కొంత భయభ్రాంతులతో కూడినటువంటి భయము ఒక మనిషి నుంచి మీకు ఏర్పడేటటువంటి ప్రక్రియలు, శత్రు భయము, శత్రువులు మీకు హాని చేసేటటువంటి విధానము, ఏదో తెలియనటువంటి కేసుల్లో సమస్యల్లో ఇరుక్కోనడానికి కొంతమంది లేని పని మీ మీద అపనిందలు సృష్టించడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. కనుక అటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. మూడో నేత్రంతో మెలగడం చాలా మంచిది. వీలైనంత వరకు స్నేహాలకి, స్నేహితులకి ఏ విషయంలో కూడా క్లారిటీ లేకుండా ఏం పర్వాలేదులే అనేటటువంటి ఊహతో, ఏం కాదులే అనేటటువంటి ధీమాతో ముందుకు వెళ్తే తర్వాత తగిలేటటువంటి ప్రమాదం మీ మెడల మీద తగిలేటటువంటి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఏ విషయాన్నైనా సాక్ష్యం ఉంచుకోవాలి, ఏ విషయాన్నైనా క్లారిటీ ఉంచుకోవాలి. ఎక్కడా కూడా ఏం కాదులే అనేటువంటి ముందుస్తుగా మందబుద్ధితో వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసుకోకూడదు. ఎటువంటి విషయంలో శత్రువుల పరంగా కానీ వ్యక్తిగత విషయాల్లో కానీ మన మనసుకు ఏదో ఆపద జరుగుతుంది అని అనుకున్నప్పుడు వీలైనంత వరకు దాన్ని విడిచిపెట్టి పక్కకు వచ్చే ప్రయత్నం చేసుకోవాలి తప్ప ఏమి కాదులే, ఏం జరగదులే, అంత పర్వాలేదులే అనేటువంటి ఏదైతే కొంత సోమరితనంతో ముందుకు వెళ్ళటము, ఏదైతే అతి నమ్మకంతో ముందుకు వెళ్ళటం జరుగుతుందో వాటి వల్ల చాలా ప్రమాదాలు ఎదురవటం తప్పకుండా జరుగుతాయి. కాబట్టి ఈ సంవత్సర కాలం అంతా కూడా స్త్రీ పురుషులు ఇరువురులో కూడా వీరికి జరిగేటటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి సంఘటన ఏంటంటే వ్యక్తిగత పర్సనల్ విషయాల్లో జరిగినటువంటి కొన్ని స్నేహాలు స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొంత బాధాకరమైనటువంటి సంఘటనలు, బాధించగలిగినటువంటి వేతనలు సృష్టించే ప్రమాదాలు అధికంగా ఉండటము ఇది ముఖ్యం. తర్వాత కొన్ని చెడు వ్యసనాలు, చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే తాగుడు అలవాటు కానీ, స్త్రీల ప్రభావం కానీ, తర్వాత జూదం అలవాట్లు కానీ, అధిగమించినటువంటి నమ్మటం కానీ, తర్వాత సోమరితనం కూడా ఒక చెడు వ్యసనమే. అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయకాలంలో మిమ్మల్ని చాలా బాధలకి, స్థితిగతులకు ఏర్పరచడానికి జరుగుతాయి. కాబట్టి ఒక మనిషి జీవితంలో మూడు వందల అరవై ఐదు రోజులతో కూడినటువంటి ఒక సంవత్సర కాలం అదంతా కూడా సౌఖ్యంగా నిలబడాలి అంటే మనం ఏదైతే ఇల్లు స్టాండర్డ్గా ఉండాలనుకున్నప్పుడు ముందు పిల్లర్స్ని ఎలాగైతే బలంగా వేస్తామో, ఈ సంవత్సర కాలం మీకు కరెక్ట్గా ఉండాలనుకున్నప్పుడు స్టార్టింగ్ మీకు కలిసి వచ్చేటటువంటి సమయం ఏదైతే ఏప్రిల్ మే వరకు ఉంటుందో ఇది మీరు సక్రమంగా వినియోగించుకోగలిగితే తప్పకుండా మీరు నిలబడేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే అమావాస్య అమావాస్యకి కూడా మీరు ఊహించని ఖర్చులు, ఊహించనటువంటి లక్ష్మీ చేజారే ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి అటువంటి విషయాల్లో కాస్త అమావాస్య దగ్గరలో ఏదైనా మితిమించిన వాటి మీద అడ్వాన్స్లు ఇవ్వటము, కొనుగోలు చేయటము, కొన్ని వ్యాపారాల మీద ఇన్వెస్ట్మెంట్ చేయటము, ఒకరికి డబ్బులు ఇవ్వటం, అమావాస్య రోజు విలువైన పనుల్ని ఆ అమావాస్యకు రెండు రోజుల ముందు కానీ అమావాస్య దాటిన రెండు రోజుల తర్వాత కానీ అలాంటి విలువైన పనులు చేయకుండా ఉండటము చాలా ప్రథమంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. అదే మాదిరిగా ఈ సంవత్సర కాలంలో మీకు ఏదైతే ఈ జనవరి మాస కాలం ప్రారంభం అవుతుందో ఇంట్లో మొట్టమొదటగా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాద బలం తీసుకోవటము, పితృదేవతలకి నూతన వస్త్రాలు పెట్టే ప్రయత్నం చేయటము, లేదంటే పితృదేవతల పేరు మీద ఏదైనా కొంత నైవేద్యాన్ని గంగ తర్పణం చేయటము, అలాగే వీలైనంత వరకు మీ కులదైవం ఏదైతే ఉందో ఆ కులదైవాన్ని పూర్తిగా మీరు సందర్శించటము, కులదైవం యాత్ర చేయటము, ప్రత్యేకంగా మీ చేత్తో ఎవరికైనా సరే కుటుంబంలో కొంతమందికి అన్నదానము జరిపించేటటువంటి ప్రక్రియ చేయండి. ఎందుకంటే అన్నదానం ప్రయోగం వలన కొన్ని దోషాలకి, తర్వాత కొన్ని పుణ్య కార్యక్రమాలకి దానంలో ఈ అన్నదానం చాలా ప్రసిద్ధి కలిగింది కాబట్టి దాని వలన మీ మీద ఉన్న కొన్ని చెడు ప్రభావాలను దూరం అవడానికి, అంటే ఏదో ఇద్దరు ముగ్గురు కాకుండా ఒక యాభై మించి ఒక యాభై మంది నెంబర్ నుంచి పైగా మీరు పెట్టగలిగేటటువంటి ప్రయత్నం చేయగలిగితే తప్పకుండా మీకు శ్రేయస్కరంగా శుభంగా ఉంటుంది. ఈ ఓవరాల్గా ఈ సంవత్సర కాలంలో మాత్రము కొన్ని ముఖ్యమైన వస్తువులు మాత్రము తప్పకుండా గుర్తుంచుకోదగినవి, మీ జీవితానికి శ్రీహారం కలిగినటువంటివి మాత్రం కొనుగోలు చేయటంలో కూడా తప్పకుండా ఈ సమయకాలం మీకు మంచి పాత్ర పోషిస్తుందని మాత్రం తప్పకుండా తెలియపరచవచ్చు. ఇంకా చాలామంది వారి వారి వ్యక్తిగత జీవితంలో కానీ మీ యొక్క జీవిత విధానంలో కొన్ని సమస్యల మీద సలహాలు సూచనలు తీసుకోవాలనుకునే వారు కూడా తప్పకుండా సంప్రదించి తెలుసుకోవచ్చు. ఇంకా మీకు ఈ సంవత్సర కాలంలో మీ బతుకు తెరువు విషయంలో ఏదైనా డౌట్లు, సలహాలు, సూచనలు కావాలన్నా అడిగి తెలుసుకోవచ్చు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.